ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
తెలుగు ప్ర‌జ‌ల ఆత్మ‌గౌర‌వం కోసం పుట్టింది తెలుగుదేశం. అణగారిన వర్గాలకు అండగా నిలిచింది పసుపు జెండా. సమాజమే మా దేవాలయం, ప్రజలే మా దేవుళ్ళు అన్న ఎన్టీఆర్ ఆశయ సాధన, తెలుగు రాష్ట్రాల అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి అహర్నిశలు శ్రమిస్తోన్న తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపిన మడకశిర నియోజకవర్గం తెలుగుదేశం జనసేన భాజపా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్. అమరాపురం మడకశిర పట్టణం పెనుగొండ రోడ్లో ఉన్న టీడీపీ కార్యాలయంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్, మాజీ ఎమ్మెల్యే ఈరన్న ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. ఎన్టీఆర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మడకశిర నియోజకవర్గ టీడీపీ, జనసేన, భాజపా కార్యకర్తలు, అభిమానులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. AR5 news Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
చేసుకోండి. మీరు పని చేస్తుంటే మీకంతా మేము సపోర్ట్ చేస్తున్నాము. బాబు సూరిటీ వర్సెస్ గ్యారంటీ అనేది ఎక్కువ ఒత్తిడి అయిపోయింది, అందుకే ఆ పిల్లడు మీకు ఒత్తిడి తెస్తున్నాడు. అది కొంచెం మీరంతా చేయండి అంటే మేము పోయిన తర్వాత మాధవరాజు, ఓబులేసు, నాగిరెడ్డి వీళ్ళంతా కూర్చొని మీరు డిస్కస్ చేసుకొని సెర్చ్ చేసుకోండి మీరు. ఇంకోటి ఏమంటే హిందీలంతా గాలి మాటలు, అక్కడ పోయి అది వచ్చా ఇది వచ్చా అది వచ్చా ఇది వచ్చా అని నిన్న వాళ్ళే చెప్తున్నారు. యాది నమ్మదండి, పేపర్లు నమ్మదు, ఏమన్నా మీ పని మీరు చేసుకోండి. మీరు పని చేస్తుంటే మీకంతా మేము సపోర్ట్ చేస్తున్నాము, వేరే ఏం డోకర్లు మీరు వెళ్ళిపోయి ప్రచారం చేసుకోండి అని చెప్పేస్తున్నారు. బాబును చెప్పినాడు, నాని చెప్పినాడు, అంతా చెప్తున్నారు. ఈ గాలి మాటలంతా వదిలేసింది అయిపోయి. ఇంకా ఎవరంటే మా క్యాండిడేట్ సునీల్ కుమార్ ప్రచారం చేసుకున్నాం, పోదండి అంతే.